ఈ రోజుల్లో చదివిచ్చ వాళ్ళ స్కూల్ ఫీజు కానీ బుక్స్ ఫీజు కానీ వాళ్ళు సంపాదించిన సంపాదనలో అర్ధ శాతం వరకు పిల్లలు చదువులకే సరిపోతుంది చాలా చక్కటి పథకం పెట్టారండి అందరినీ సమతుల్యతంగా చూస్తుంది పేద అని లేదు చిన్నవారు అని లేదు ధనికులు అని లేదు పేదవారు లేదు ప్రజలు ఏదైతే కోరుకున్నారో ఆ విధానాన్ని ఈ ప్రభుత్వంలో మా కాన్స్టిట్యూషన్లో జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు సంక్షేమం అభివృద్ధి మాత్రమే పట్టించుకోవాలి గత గొడవల గురించి కానీ గత సమస్యల ఉన్నా కానీ వాటి గురించి ఎక్కడ ఏది అని ఉండట్లేదు దాని గురించి ప్రజల్లో కూడా ఉన్న అపోహాలను తొలగిచ్చేస్తున్నారు ఫస్ట్ డెవలప్మెంట్ తర్వాత సంక్షేమం అందరూ బాగుండాలి మనం బాగుండాలి అనే కాన్సెప్ట్తో బాగా గత ప్రభుత్వంలో మాకు ముగ్గురు పిల్లలు ఉన్నా గానీ ఒక్కలకు మాత్రమే పడ్డాయి తల్లికి వందనం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ముగ్గురు పిల్లలకి తల్లికి వందనం పడ్డాయి అందుకు మా ఎమ్మెల్యే జోలకంటి బ్రహ్మ రెడ్డి గారికి మా ధన్యవాదాలు నాకు మా అక్కకి డబ్బులు పడ్డాయి అకౌంట్ లో జోలకంటి బ్రహ్మరెడ్డి గారి నాకు ముగ్గురు ఆడపిల్లలు ముగ్గురు ఆడపిల్లలకి ముగ్గురికి తల్లికి వందనం కింద ముగ్గురికి డబ్బులు పడ్డాయి అందును బట్టి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి జోలకంటి బ్రహ్మానంద రెడ్డి గారికి ధన్యవాదం నాకు ముగ్గురు పిల్లలు ముగ్గురు పిల్లలకి తల్లికి వందనం పథకం కింద నా ముగ్గురు పిల్లలకి పడ్డాయి దీనికి ముఖ్యమంత్రి గారైన నారా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి నానా మా ఇద్దరు పిల్లలకి తల్లికి వందనం ఇరవై రూపాయలు పడ్డాయి నారా చంద్రబాబు నాయుడు గారికి జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను